శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ అత్యంతిక లయము అనే మోక్షము. శ్రీ పరాశరుడనెను. ఆధ్యాత్మికము, అధిదైవికము, ఆధిభౌతికము అని తాపం మూడు రకములు. ఈ మూడింటి స్వరూపం తెలిసి జ్ఞాన వైరాగ్యాలను పొందినవాడు అత్యంతిక లయమును పొందును. ఆధ్యాత్మిక తాపం శారీరకము, మానసము అని రెండు విధములు. శారీరక తాపం పలు రకములు వినుము. శిరోరోగము, ప్రతిశ్యామము, పడిశము, జ్వరము, శూల భగంధరము, గుల్మ, ఆర్స, శయధువు, శ్వాస, చర్ది మొదలగు పెక్కు విధములు. కంటి రోగాలు, అతిసారము, కుష్ఠము, అంగామయము, మానసతాపము, కామాదుల వలన పుట్టు బాధ, శోక, అసూయ, అవమాన, ఈర్ష, మాత్సర్యాదియము, మృగపక్షి, మనుష్య, పిశాచోరగ, రాక్షస సరీసృపాదులకు భూతములచే కలుగు బాధ ఆదిభౌతికము. శీత వాతపోష్ణ వర్షాంబు వైద్యుతాదులచే కలుగు తాపం ఆధిదైవికము. గర్భ జన్మ జరా జ్ఞాన మృత్యు నారక జన్యమైన దుఃఖం వేల కొలది రకములుగా ఉండును. జీవుడు మిక్కిలి సున్నితమైన శరీరం కలిగి మలపూరితమైన కడుపులో మావిచే కమ్ముకొని పృష్ఠము మెడ ఎముకలు కుంచించుకొని పోవు మిక్కిలి పులుపు, కారము, ఉప్పు, తీక్ష్ణమైన వేడియు గల తల్లి తిన్న ఆహారములు అత్యంత తాపకరములైన వానిచే పెరుగు వేదనతో అవయవంలో చాచుకొనుట, ముడుచుకొనుట మొదలైనవి చేసుకొనలేక మూత్ర పురీషమయమగు పెన్ను రొంపిలో పడుకొని అన్ని విధములా పీడన అందుచు ఊపిరాడక చైతన్యం కలిగి అనేక పూర్వజన్మమును స్మరించుచు తాను చేసిన ప్రారబ్ధానికి కట్టుబడి గర్భమందు దుఃఖం కుడుచుచుండును. పుట్టినప్పుడు మూత్రపురుష రక్త శుక్లములు మొగము కమ్ముకొన్న ప్రాజాపత్య వాయువుచే పీడితములైన అస్థి సంబంధములు కలవాడై ప్రబలమైన ప్రసూతి వాయువులచే అధోముఖుడుగా చేయబడి అతి కష్టం మీద తల్లి జఠరం వెలువడి నేలపై పడును. పడినప్పుడు మహామూర్ఛనందు అతురుడై బాహ్యవాయువుచే తాకబడి విజ్ఞానం కోల్పోవును. పుట్టిన తర్వాత కూడా ముళ్ళు గుచ్చుకొనుట, రంపములచే కోయబడినట్టు మలమయమైన పుండు నుండి క్రిమి వలె కిందపడి దురదగొని గోకి కొనలేక అటు ఇటు తిరగలేక పరేచ్ఛచే స్నాన పానాధికమైన ఆహారమును పొందును. మురికి మలమూత్రముల కంపుగొట్టుపై పరుండి చీమలు, నల్లులు, దోమలు కుట్ట వానిని తోలుకోలేక అనేక జన్మ దుఃఖములను, జన్మాంతరములను, బాల్యాది దశలందు కమ్ము ఆది భౌతికాది దుఃఖములను అజ్ఞాన అంధకారమున కుమిలి మనసు మూఢమై తెలియనేరక నరుడు ఎవ్వడను, నేను ఎటు నుండి ఎక్కడికి పోవచున్నాను, నా స్వరూపమేమి, ఏమి బంధంలో నేను బద్ధుడను, ఇందు కారణమేది, అకారణమేది, ఏమి చేయవలెను, ఏమి చేయరాదు, ఏమి అనవలెను, ఏమి అనకూడదు, ధర్మమేది, అధర్మమేది, దేని యందు ఎట్లు నేను ప్రవర్తింతును, నేను చేయకూడని పని ఏమి, ఏది గుణము కలది, ఏది దోషం కలది అని పశుప్రాయులై మూఢులై అజ్ఞానంచే శిశ్నోదర పరాయణులై అజ్ఞాన మహాదుఃఖంలో కుమిలిపోవుదురు. అజ్ఞానము తమోగుణ జన్యము. ఒక పని చేయుట మానుటయో ఆ అజ్ఞానం చేతనే జరుగును. కర్మలోకం చే నరకం కలుగును.
కర్మలోపంచే నరకం కలుగునని పండితులందురు. అందుచే అజ్ఞానులకు ఇహమందు పరమందు మహాదుఃఖం తప్పదు. ముదిమిచే ఒడలు బడలు పడి తల నెరసి కన్నులు గుడ్డివడి కనుపాపలు దించుకొని పోయి ముక్కు సోనముల నుండి వెంట్రుకలు వెలువడి మేను వడక ఎముకలు అన్నియు బయలువడి వెన్నెముకలు వంగిపోయి జఠరాగ్ని పోయినందున అల్పాహారము అల్పచేష్టయు అయి అతి కష్టం మీద కదులుచు లేచుచు పరుండుచు చెవులు కళ్ళు శక్తి కోల్పోవ చొంగకారి మొగమెల్లా కమ్మ సర్వేంద్రియములు జడనువడి పనిచేయక మరణానికి ఉన్ముఖుడై ఆ క్షణమున తాను కన్న విన్న విషయాలు జ్ఞాపకం రాక లేక లేక ఒక మాట పలికిన దానిచే పెట్టబడిన శ్రమ కొడుచుచు శ్వాసకోశ రోగములచే పుట్టిన విపరీత ఆయాసంచే నిద్రలేక ఇంకొకడు లేవదీయ పరుండబెట్ట ముసలి అయి నౌకర్లు తన బిడ్డలు భార్యలు చేయ అవమానాలకు గురి అయి శౌచక్రియలన్నీ పోయి విహారాహారముల మీద మాత్రం కోరిక పోక తోడివారు కూడనవ్వ బంధువులందరూ నిర్విణ్ణులైపోగా వయసులో తన చేష్టితములను ఏదో మరి ఒక జన్మయందు అనుభవించినట్టు స్మరిస్తూ పరితాపపడుచు నిట్టూర్పు పుచ్చును. ఇట్లు అనేక దుఃఖములను ముదిమియందు అనుభవించి ఆపై మరణమందు ఆ జీవి కుడిచే దుఃఖములను ముదిమియందు అనుభవించి ఆపై మరణమందు ఆ జీవి కుడుచు దుఃఖములను కూడా వినుము. మరణకాలాన కాళ్ళు చేతుల మెడ శిథిలములగును. అంతలోనే శ్రమ, అంతలోనే తెలివి, కంపం, పరవశత్వం, అల్పజ్ఞానం కలుగుచుండును. తన భార్య, గృహం, ధనం, సేవకులు మున్నగునవి తన అనంతరం ఏమగునను చింత కలుగుచుండును. రంపములతో కోయిచున్నట్టు మర్మస్థానములందు బాధ, అస్థిసంధులలో యముని బాణములు గుచ్చుకొన్నట్టు బాధ, కనుగుడ్లు తిరిగిపోవచున్నట్టుండుట, కాళ్ళు చేతులు తన్నుకొనుట, కంఠము పెదవులు మొదలైనవి ఎండిపోయినట్టుండుట, శ్వాస ఆడకపోవుట, ఆకలి దప్పుల బాధ, యమభటులు పెట్టు బాధలు మున్నగు వానితో అతి క్లేశమున నా దేహమును ప్రవేశించును. ఇక నరకంలో యమభటులు పాశములతో కట్టుట, దండములతో కొట్టుట, భయంకర యమదర్శనం, భయంకర మార్గములు, రంపములతో కోయుట, మూసల్లో వేసి కాచుట, గొడ్డలతో పగలగొట్టుట, భూమిలో పాతిపెట్టుట మున్నగు నరకయాతలు దుస్సహములు. ఇవి అన్నీ ఈ జీవుడు చేసిన పాపముల ఫలితములే. వీనినెల్లా లెక్కింపజాలము. స్వర్గమునకు వెళ్ళిన వారికి కూడా వారి పుణ్యం పూర్తి కాగానే కిందకి పడిపోవుదురు. తమను దుఃఖం వెంటాడుచూనే ఉండును. కావున అచ్చటను సుఖం లేదు. మరలా గర్భం చేరుట, పుట్టుట, తిరిగి బాల్యమును, యవ్వనమును, వార్ధక్యాన్ని మరణించుట అను జనన మరణ ప్రవాహం సాగును. ఈ సంసారమునందు ఏది సుఖ కారణమో అదియే దుఃఖమునకు కారణమగును. కావున దారపుత్ర ధనాదులందు సంగం పెంచుకొనక ఈ తాపత్రయాలలోని దోషాలను గుర్తించి ముక్తి కొరకై యత్నించుట ఒక్కటియే ఈ బాధను తొలగించుటకు ఔషధం. వివేకులు అందుకే యత్నించవలెను. కర్మాచరణం, జ్ఞానం ఈ రెండు ముక్తికి సాధనములే. ఆగమనంలో చెప్పిన శబ్ద బ్రహ్మోపాసనం వివేకం వలన కలిగే బ్రహ్మతత్వ జ్ఞానమని. జ్ఞానం కూడా రెండు విధములు. శబ్ద బ్రహ్మతత్వమున కృతార్థుడైనచో పరబ్రహ్మత్వం ప్రాప్తించును. పర అపరా విద్యలు రెండు ఎరగవలసి ఉన్నవి. అధర్వణీయమగు ముండకోపనిషత్తు చెప్పుచున్నది. వానిలో ఋగ్వేదాది వేదప్రోక్తమగు కర్మానుష్ఠానం అపరా విద్య, అక్షరతత్వమగు పరబ్రహ్మమును అందించినది పరావిద్య.
పరబ్రహ్మతత్వము అవ్యక్తము, అజరము, అచింత్యము, అవ్యయము, అనిర్దేశ్యము, అరూపము, అపాణిపాదము, సర్వగతము, సత్యము, భూతయోని వ్యాప్యము, వ్యాప్తము అయి ఉన్నది. ఈ తత్వమును శూరులు, బ్రహ్మ విద్యాగరిష్ఠులు మాత్రమే ఎల్లప్పుడూ దర్శించగలరు. ఆ తత్వమే విష్ణు భగవానుడు. భూతముల ఉత్పత్తి వినాశములు అను వాని రాకపోకలను, విద్య అవిద్యలను ఎరిగిన మహానుభావుడే భగవత్ పదవాచ్యుడు. హేయములగు దుర్గుణములు కాని దోషములు కాని ఏమియో లేక జ్ఞాన శక్తి బల ఐశ్వర్య వీర్య తేజస్సులు అను ఆరు శక్తులు కలవాడే భగవానుడు. ఆ పరమాత్మని యందు సమస్త భూతములు, సమస్త భూతములందు అతడు వసించును. అతడు సర్వాత్మకుడు. అందువల్లనే ఆ పరతత్వమునకు వాసుదేవుడు అని పేరు. పూర్వం మహర్షులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ప్రజాపతియే ఈ వాసుదేవ పదానికి అర్థమును ఇట్లు వ్యాఖ్యానించి తెలిపెను. అందుచేతనే జగములను నిర్మించువారు, వాని స్థితిని వ్యవస్థ చేయువాడు కూడా ప్రభువగు వాసుదేవుడే. అతడు సర్వభూతములకు ప్రకృతి మూలతత్వం, సమస్త గుణదోషములకు అతీతుడు, సర్వావరణలకు అతీతుడు, అఖిలాత్ముడు. ఈ భువనాంతరాలమంతయు ఆయన చేతనే ఆవరించబడి ఉన్నది. అతడు సమస్త కళ్యాణ గుణాత్మకుడు. స్వశక్తి లేశమాత్రం చేతనే సమస్త భూత సృష్టిని చేయగలడు. తన ఇచ్ఛ చేత తనకు ఇష్టములగు గొప్ప రూపములను ధరించి సమస్త లోకములకు హితమును సాధించును. తేజో బల ఐశ్వర్య వీర్యశక్తి జ్ఞానముల రాశి పరమైన వానికంటే పరుడు. ఆ పరావరణియందు ఎట్టి క్లేశములు లేవు. అతడు ఈశ్వరుడు, వ్యష్టి సమిష్టి రూపుడు, వ్యక్తి రూపుడు, అవ్యక్త రూపుడు, సర్వేశ్వరుడు, సర్వద్రష్ట, సర్వశక్తియు అగు పరమేశ్వరుడు సమస్త దోషరహితము, శుద్ధము, పరము, నిర్మలము, ఏకరూపము అగు ఆ మహాతత్వమును ఏది తెలుపగలదో, చూపగలదో, అవగతం చేయగలదో అదియే జ్ఞానము. తదితరము అజ్ఞానము. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.